పద్మాక్షి సహస్ర ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు నీకు మూడో నెల కూడా వచ్చిందని అనౌన్స్ చేశాము, కానీ ఇప్పటి వరకు లక్ష్మికి చేపించిన ఐవీఎఫ్ విఫలమైపోయినట్టుగా ఉంది. అది దానికి ఇంతవరకు కూడా ఎలాంటి సింప్టమ్స్ కనిపించట్లేదు కదా. ఇప్పుడు ఎలా మళ్ళీ నీకు నెలలు నిండేసరికి దానికి అప్పుడే మొదలయ్యి, ఒకవేళ ఇప్పుడు మొదలయ్యి ఉంటే అప్పటికి నీ నెలలు నిండిపోతాయి కదా, అందరికీ డౌట్ వచ్చేస్తుంది కదే అని పద్మాక్షి చెప్తూ ఉంటే అప్పుడే పని మనిషి అదంతా వింటూ ఉంటుంది. ఇంకా సహస్ర పద్మాక్షి ఇద్దరు చాలా షాకింగ్గా పని మనిషి వైపు చూస్తూ ఉంటారు. అంతలో పని మనిషి ఇల్లు తుడిచేది కాస్త అక్కడ పడేసి వెళ్ళి అయ్యగారు అమ్మగారు అని పిలుస్తూ ఉంటుంది. ఇంకా దాంతో అందరూ కూడా లోపలికి హాల్లోకి వచ్చి ఉంటారు. యమున, భక్తవత్సలం, విహారి, లక్ష్మి అందరూ వచ్చి ఉంటారు. ఇంకా అప్పుడు పద్మాక్షి ఏదో చెప్తున్నట్టుగా అందరూ చాలా షాక్ అయినట్టుగా చూస్తూ ఉంటారు. మరి పద్మాక్షి సహస్ర కడుపుతో లేదన్న విషయం అందరికీ చెప్పేస్తుందా? అసలు ఏం జరగబోతుంది? వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం.